ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. ఈ రోజున మరి ఈ యొక్క ఖగోళంలో మనకున్నటువంటి ద్వాదశ రాశులు, అట్లాగే ఈ యొక్క నవగ్రహాలు, ఈ రెండూ కూడా అంతకుమించి కొన్ని కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి కొన్ని నక్షత్రాల యొక్క సమూహంతో ఏర్పడినటువంటి 27 నక్షత్రాలు మరియు ఇంకొకటి అభిజిత్ ముహూర్తం అనేటటువంటి అభిజిత్ నక్షత్రం. ఈ 27 నక్షత్రాల యొక్క కిరణాల చేత ద్వాదశ రాశులు, నవగ్రహాలు మన యొక్క భూమి మీద పంచభూతాల ద్వారా మన యొక్క మనసులని కబలించవేసి మన యొక్క మనసుల్లో ఆకారాలని వికారాలని కూడా ప్రదర్శిస్తూ కోపము, ఆవేశము, ఆనందము, సంతోషము ఇట్లా పరిపరి విధాలుగా అటు శుభకార్యాలని ఇటు అశుభప్రదమైనటువంటి మానసిక ఇబ్బందులని, మానసిక రుగ్మతల్ని అవి ప్రదర్శింపజేస్తూ మన యొక్క శారీరక ఆరోగ్యము పైన కూడా రోగ రుగ్మతల్ని, పూర్వజన్మ కర్మలని నక్షత్రాల రూపకంగా తెచ్చుకుంటూ, అంటే మన యొక్క జన్మే నక్షత్రం ఇచ్చేటటువంటి శరీరం కావచ్చు, మనసు కావచ్చు, ఆత్మ కావచ్చు, ప్రతిదీ కూడా మనకి నక్షత్రంతోనే సంబంధమై ఉంటుంది. పూర్వజన్మల్లో మనం అంటే ఈ జన్మని విడిచి వేరే జన్మని అనుభవించాలంటే ఆ జన్మని మధ్యలో ఇవ్వటానికి నక్షత్రం మాత్రమే అనుసంధానం. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రం అనేటటువంటిది క్షతం కాదు, అంటే ఎప్పటికీ కూడా దీన్ని ఎవ్వరూ నాశనం చేయలేరు. ఇది ఎప్పటికీ కూడా స్థిరమైనటువంటిది, మనకి కదులుతున్నట్టుగా భావన ఉంటుంది అంతే. ఈ యొక్క నక్షత్ర మండలంలోనే దేవతల యొక్క సమూహాలు, అట్లాగే ఒక్కొక్క నక్షత్రంలో మనకు ఉన్నటువంటి దేవతా స్వరూపాలు, కొన్ని దేవతలు, కొంతమంది దేవతలు దాంట్లో చక్కగా ఆ యొక్క మండలాలలో ఆసీనులై ఉంటారు. అంటే వారి యొక్క గృహాలే నక్షత్ర మండలాలు. కాబట్టి వారి యొక్క దివ్య వీక్షణలు నక్షత్రాల ద్వారా మన మనసుని చక్కగా ఇచ్చేస్తూ ప్రదర్శిస్తూ మనం చేసేటటువంటి ప్రతి పని యందు కూడా ఆ దేవతల యొక్క అనుసంధానం కంపల్సరీ ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి 27 నక్షత్రాలు కూడా ప్రతిరోజు చంద్రుడు ఒక్కొక్క నక్షత్రాన్ని దాటుతూ 2.5 రోజులకి ఒక్కొక్క రాశిని దాటుతూ ఉంటాడు. కాబట్టి ఆయన ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు, ఆ 27 నక్షత్రాల్లో ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి భావాలని ప్రదర్శిస్తాడు. అట్లాగే పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా ఏ నక్షత్రంలో అయితే జన్మిస్తాడో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి విద్యలు, అట్లాగే దానికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు, ఆకారాలు, ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి వివాహాలు, అట్లాగే ఏ నక్షత్రంలో మరణిస్తే ఎటువంటి ప్రభావం కలుగుతుంది, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క 27 నక్షత్రాల్లో మనం ప్రభావితం చెందుతూ ఉంటాం. కాబట్టి మరి నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మఖా నక్షత్రం మనకున్నటువంటి 27 నక్షత్రాలలో రెండవ నవకంలో అనగా 9 నక్షత్రాలు అయిపోయి సింహరాశిలో 10వ నక్షత్రంగా మఖా నక్షత్రం అనేటటువంటిది మనకి కనిపిస్తూ ఉంటుంది. మఖా నక్షత్రము పితృదేవతలకి అధిష్టాన దేవత. అంటే ఈ మఖా నక్షత్రాన్ని పితృదేవతలు పరిపాలిస్తూ ఉంటారు. అట్లాగే మఖా నక్షత్రానికి అధిపతి కేతువు. అంటే మనకి తెలుసు ఆల్రెడీ అశ్విని నక్షత్రం మొదటి నవకంలో ఈ యొక్క అశ్విని నక్షత్రానికి, రెండవ నవకంలో మఖా నక్షత్రానికి, మూడవ నవకంలో మూలా నక్షత్రం. ఈ మూడు నక్షత్రాలకి అధిపతి కేతువు. కాబట్టి ఈ యొక్క మఖా నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క అధిపతి కేతువు. అట్లాగే ఇది సింహరాశిలో ఉంటుంది ఈ యొక్క నక్షత్రం. కాబట్టి సింహరాశికి అధిపతి సూర్యుడు. కాబట్టి వీరి యొక్క ఆలోచనలు కానీ, విద్యలు కానీ, చదువులు కానీ అన్నీ కూడా ఈ యొక్క రవికేతువులతో అనుసంధానింపబడి ఉంటాయి. అంటే ఒక నక్షత్రము ఏ రాశిలో ఉంటుందో ఆ యొక్క రాస్యాధిపతి అయినటువంటి వారికి ఆ నక్షత్రాధిపతికి కూడా సంబంధ బాంధవ్యాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క మఖా నక్షత్రము ఒక 5 నక్షత్రాల సముదాయంతో పల్లకి ఆకారంలో ఉంటుంది. అట్లాగే ఈ యొక్క మఖా నక్షత్రం యొక్క గణము రాక్షస గణము. ఈ యొక్క నక్షత్రాన్ని వారికి వివాహానికి కానీ వ్యాపారాలకు కానీ రేవతి నక్షత్రం అనేటటువంటిది సరిపోదు, ఇది వేధా నక్షత్రం అవుతుంది. అట్లాగే జలతత్వము, తమో గుణాన్ని కలిగి ఉంటుంది. ఇది దీని యొక్క మఖా నక్షత్రం యొక్క వర్ణము గోధుమ వర్ణము. అట్లాగే ఈ యొక్క కేతువు యొక్క దశా సంవత్సరాలు మనకి ప్రతి నక్షత్రానికి అధిపతి ఉంటాడు. ఆ అధిపతికి వింశోత్తరి దశల ప్రకారం ఇన్ని సంవత్సరాల కాలం అని ఉంటుంది. కాబట్టి మఖా నక్షత్రంలో జన్మించిన వారికి 1, 2, 3, 4 పాదాల వారికి 7 సంవత్సరాల కాలం అనేటటువంటిది దశా ప్రమాణము. దాని తర్వాత మళ్ళీ బుబ్బా నక్షత్రము అంటే శుక్రుడి యొక్క దశ, ఇట్లా ఈ విధంగా మళ్ళీ 120 సంవత్సరాలకి సరిపడినటువంటి ఆ యొక్క నక్షత్రాధిపతులు వస్తూ ఉంటారు. మరి ఈ యొక్క నక్షత్రానికి నామాక్షరాలు మా, మీ, ము, మే. ఈ యొక్క అక్షరాల్లో పుట్టినటువంటి వారి మఖా నక్షత్రం సింహరాశికి సంబంధించిన వారే ఉంటారు. ఈ యొక్క నక్షత్రంలో గనక ఎవరికైనా అనారోగ్యం కలిగితే, అంటే ప్రారంభమైతే 20 రోజుల వరకు కూడా వారికి ప్రాణాంతకంగా ఉండేటటువంటి పరిస్థితి కలుగుతుంది. మఖా నక్షత్రం ఉన్నటువంటి వారికి ఆ నక్షత్రంలో వ్యాధి రావద్దు. వ్యాధి వస్తే 20 రోజుల వరకు తగ్గదు. ఒకవేళ ఆ యొక్క మఖా నక్షత్రానికి ఆ 20 రోజుల్లో కనుక వారు దానికి సంబంధించి ఏదైనా మృత్యుంజయ జపాన్ని కానివ్వండి, లేదా కేతువుకి సంబంధించిన జపం చేసి ఆ ఉలవలు దానం ఇవ్వడం ద్వారా కానివ్వండి, ముఖ్యంగా మఖా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి జననకాల శాంతి ఉంటుంది.
ఉన్నటువంటి 4 పాదాలలో కూడా ఎన్ని పాదాల్లో శాంతి ఉందనేది కాదు, ఆ నక్షత్రమే ఉగ్ర నక్షత్రం కాబట్టి ఆ నక్షత్రానికి కంపల్సరీ శాంతి అనేది ఉంటుంది. నవవిధ శాంతులను ఉంటే ఆ నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకి నవవిధ శాంతులు అనేది జరుపుతూ ఉంటారు. అట్లాగే ఈ యొక్క కాలపురుష అంగాలలో ఈ యొక్క మఖా నక్షత్రం అనేటటువంటిది ముక్కుని తెలియజేస్తుంది, విరాట్ స్వరూపానికి ముక్కుని తెలియజేస్తుంది. అట్లాగే ఈ యొక్క మఖా నక్షత్రము మర్రి వృక్షానికి సంకేతం. ఈ మఖా నక్షత్రానికి సంబంధించినటువంటి ఛాయాగ్రహం కేతువు కాబట్టి కేతువు మోక్షకారకుడు. ఎక్కువగా వీరికి దైవధ్యానము, ఏకాగ్రత, అట్లాగే ముఖ్యముగా వీరు ఎక్కువగా కేతుగణానికి సంబంధించిన అధిష్టాన దేవత అయినటువంటి గణపతి. ఎందుకంటే వీరికి ఎక్కువగా కూడా ఆలోచన శక్తి కొంచెం అచంచలంగా ఉంటుంది. ఒక చోట వీరి యొక్క ఆలోచన శక్తి సరిగ్గా ఉండదు. గణపతి ఆరాధన వలన వీరి యొక్క ఆలోచన శక్తి పటుత్వం పెరుగుతుంది. వీరికి ఉండేటటువంటి పిచ్చి ప్రవర్తనలు అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. అట్లాగే మఖా నక్షత్రానికి అధిదేవతలు పితృదేవతలు. అట్లాగే మనకి మఖా నక్షత్రము ఒకటో పాదము శిశుగండము, అంటే పుట్టినటువంటి శిశువుకే గండముగా అభివర్ణించబడింది. కాబట్టి కంపల్సరీ ముఖావలోకనము అనేటటువంటి కార్యక్రమాల ద్వారా ఈ మఖా నక్షత్ర శాంతి చేసుకోవటం విశేషం. లేదా పెరిగిన కొద్దీ, పెద్దయిన కొద్దీ వీరి యొక్క మనసు మీద ఆ యొక్క నక్షత్ర ప్రభావము పడి ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి చర్యలు వీరికి కలిగే అవకాశం ఉంటూ ఉంటుంది. రాశ్యాంత గండము, అట్లాగే నక్షత్ర గండము అని ఉంటుంది. ఆశ్లేష నక్షత్ర యొక్క నాలుగో పాదము, మఖా నక్షత్రం యొక్క ఒకటో పాదము, ఈ లోపల జన్మించినటువంటి వారికి నక్షత్ర సంధి దోషము అనేటటువంటి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దోషము వలన కూడా వీరికి నానా విధములైనటువంటి బాధలు కలిగే అవకాశం ఉంటుంది. వీరి యొక్క లక్షణాలు ముఖ్యంగా ఈ మఖా నక్షత్ర జాతకులకి కాస్త అధికారము, అహంకారము, గర్వము, అధికారం మీద ఎక్కువ మక్కువ ఉంటుంది. అట్లాగే వీరు ఉన్నత స్థానాలకి చేరుకోవడానికి ఎంతో కష్టపడేటటువంటి మానసిక ప్రవర్తన కలిగి ఉంటారు. అట్లాగే వీరికి అహంకారాన్ని ప్రదర్శించేటటువంటి భావం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తమకు ఏ నిబంధనలు వర్తించవు, తాము ఎవరినైనా సరే అధికారం ద్వారా నియంత్రించవచ్చు అనేటటువంటి ఒక అహంకార ధోరణి అనేటటువంటి వీరికి ఉంటుంది. అట్లాగే వీరికి గనక అవతల వ్యక్తి ప్రాధాన్యత ఇవ్వకపోతే చాలా కోపం వస్తుంది వీళ్ళకి. ఆ కోపం ద్వారా వీరు వారికి చేయవలసిన ఏదైనా ధర్మాచరణ పనులు ఏమైనా ఉంటే అవి ఎటువంటివి కూడా వీరు చెయ్యరు. వారికి ప్రాధాన్యత ఇచ్చేంత వరకు కూడా మంకుపట్టి పట్టు ఉంటారు, మూర్ఖులని కూడా చెప్పుకోవచ్చు వీరికి. కాబట్టి శాస్త్ర నిర్వచనాన్ని అనుసరించి మఖా నక్షత్ర జాతకులు చాలా కఠినులు, పితృభక్తి కలవారు, చెడ్డ పనులు చేయువారు, తీవ్రమైనటువంటి స్వభావము కలిగి ఉంటారు. అట్లాగే మంచి విద్యావంతులు కూడా అయి ఉంటారు. ముఖ్యంగా విద్యపరంగా చెప్పాలంటే కనుక రాజనీతి శాస్త్రము, రాజకీయ నాయకులు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఏదైనా పిహెచ్డీలు చేయొచ్చు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు. అట్లాగే జ్ఞాన సంబంధమైనటువంటి తత్వము, అంటే లైబ్రరీకి వెళ్ళి ఎప్పుడూ ఏదో ఒక పుస్తకాలు చదివేటటువంటి ఆలోచన కూడా ఈ యొక్క నక్షత్ర జాతకులకి ఎక్కువగా ఉంటుంది. తర్కిస్తారు, ఏదైనా ఒక విషయాన్ని తర్కించే స్వభావం ఉంటుంది. వేదాంతము, మత సంబంధమైనటువంటి విద్యల్లో వీరికి ప్రావీణ్యత ఉంటుంది. అట్లాగే వీరికి అగ్ని సంబంధమైనటువంటి వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు రాణిస్తాయి. రాజకీయ నాయకులుగా, లాయర్లుగా, పెద్ద పెద్ద సంస్థలకి అధిపతులుగా, సంగీతవేత్తలుగా కూడా వీరు ఎంతో ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార విషయానికి వస్తే రోల్డ్ గోల్డ్ నగలు, వస్తువులు వంటి వ్యాపారాల్లో వీరు బాగా రాణిస్తారు. ముఖ్యంగా వీరికి జల సంబంధమైనటువంటి రోగాలు, అల్సర్లు, చర్మ రోగాలు, ఇట్లాంటివి, మధుమేహము అంటేటటువంటి రోగాలు వీరికి కనిపిస్తూ ఉంటాయి. అట్లాగే ఈ దోష నివారణకి ముఖ్యంగా ఈ స్త్రీల విషయంలో గనక ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వల గనక అయినట్లయితే అది మంచిది కాదు అని శాస్త్రం చెబుతోంది. కాబట్టి కంపల్సరీ వారు ఈ యొక్క రజస్వల అయినటువంటి స్త్రీమూర్తులకి కంపల్సరీ మఖా నక్షత్ర శాంతి విధి విధానంగా చేయవలసిందే అని శాస్త్రం విధించింది. అట్లాగే ఈ నక్షత్రంలో మరి మొదటి, రెండవ, మూడవ, నాలుగవ పాదాల్లో జన్మించిన వారి యొక్క రకరకాలైనటువంటి వారి యొక్క ఆలోచనలు కానీ, స్వభావాలు కానీ, లక్షణాలు కానీ వీరికి ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్ర జాతకులు తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి ఈ తిథుల్లో వారికి శుభం జరగడానికి అవకాశం ఉంటుంది. ఆదివారము, సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారాలు ఇవి కాస్త కలిసి వచ్చేటటువంటి వారాలుగా వీరికి వర్ణిస్తూ ఉంటారు. సాధారణంగా ఈ నక్షత్రం వారికి 21వ సంవత్సరం నుంచి 26, 31, 33, 38, 43, 50, 54వ సంవత్సరాలు కలిసొచ్చే సంవత్సరాలుగా శాస్త్రం తెలియజేస్తోంది. ముఖ్యంగా మఖా నక్షత్రం వారికి ఆశ్లేష పునర్వసు నక్షత్రము వారు పిల్లలు అవడంలో అంటే వివాహానికి సరిపోరు అని వర్ణన. అట్లాగే మఖా నక్షత్రం వారికి ముఖ్యంగా అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 5. అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, గురువారము. వీరు ముఖ్యంగా ఆరాధించవలసినటువంటి దేవతలు పితృదేవతలు, గణపతి, సూర్యుడు. అంటే సూర్య నమస్కారాలు కావచ్చు, ఆదిత్య హృదయం కావచ్చు. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రముల్లో మరణించిన ఎవరికీ కూడా దోషం అనేటటువంటిది ఎక్కువగా ఉండదు అని శాస్త్రవచనం. ఈ విధంగా మఖా నక్షత్ర జాతకులు ఎక్కువగా గనక గణపతి ఆరాధన చేయటం ద్వారా, పితృదేవతలని స్మరించుకోవటం ద్వారా వీరికి కలిగేటటువంటి పూర్వజన్మ వాసనలు, అట్లాగే పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఓం నక్షత్ర దేవతాయ నమః.